Hello everyone, welcome back to my channel VARSHA IDEAS and VLOGS. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వేరే అంశంపై వచ్చాను, అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందామా మరి. ఈరోజు టాపిక్ ఏంటంటే మనం తెలియకుండా చేసే అమంగళకరమైన పనులు, అవి ఏంటో తెలుసుకుందాం. స్త్రీలు నైటీలు వేసుకుని పూజ చేయకూడదు. స్త్రీలు జుట్టు విరబోసుకుని గుడికి వెళ్ళకూడదు. ఇంటి ముందు ముగ్గు వేయకుండా పూజ చేయకూడదు. నుదుటిపై బొట్టు పెట్టుకోకుండా పూజ చేయకూడదు. మంగళవారం రోజున దేవుడి పటాలు శుభ్రం చేయకూడదు. స్త్రీలు నిలబడి పూజ చేయకూడదు. స్త్రీలు స్నానం చేయకుండా వంట చేయరాదు. ఇంటిని ఎప్పుడూ అపరిశుభ్రంగా ఉంచరాదు. స్త్రీలు స్నానం చేయకుండా పువ్వులు కొయ్యరాదు. మంగళవారం, శుక్రవారం బూజులు దులపరాదు. మనం ఆహారాన్ని ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వృధా చేయకూడదు. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. సాయంత్రం పూట బట్టలు ఉతకూడదు. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళ కాళ్ళు దాటి వెళ్తుంటారు, అలా వెళ్ళకూడదు. కాళ్ళు దాటి వెళ్ళటం మంచిది కాదని పండితులు చెబుతున్నారు. చాలామంది రోలు రోకల కడగకుండా అపరిశుభ్రంగా అలాగే ఉంచుతారు, కానీ అలా ఉంచకూడదు. చీకట్లో భోజనం చేయకూడదు. బయట నుండి వచ్చాక కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి ప్రవేశించకూడదు. కొంతమంది భోజనం పెట్టిన తర్వాత అన్నం తినడానికి రావటం ఆలస్యం చేస్తారు. ఇక మన అన్నాన్ని మనిషి కోసం ఎదురు చూసేలా చేయటం కూడా నష్టమే చేకూరుస్తుందని చెబుతున్నారు. అలాగే భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. ఉదయం నిద్ర లేవగానే మీ ముఖాన్ని అద్దంలో అసలు చూసుకోకూడదు. శనివారం గుమ్మడికాయ కొనరాదు. సూర్యాస్తమయం తర్వాత పువ్వులు కొయ్యరాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రి సమయంలో గాజులు, కమ్మలు, మంగళసూత్రాలు తీయరాదు. ఒకరు ధరించిన పువ్వులు మరొకరు పెట్టుకోరాదు.
స్నానం చేయకుండా ముగ్గు వేయరాదు. ఉప్పు, మిరపకాయ, చింతపండు వీటిని ఎవరికి ఇచ్చినా చేతితో ఇవ్వకూడదు. పక్కన పెడితే వాళ్ళే తీసుకుంటారు. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబోసుకుని ఉండకూడదు. అలా ఉంటే జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. స్త్రీలు రాత్రి వేళల్లో భోజనం చేయకుండా అలగరాదు. ఆహారం తినకుండా నిద్రించకూడదు. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే పెట్టాలి. ఇల్లు ఊడ్చిన చీపురి నిలబెట్టకూడదు. నిద్ర లేవగానే ఆ దుప్పటి విదిలించి మడవాలి. లేకుంటే దరిద్రదేవత ఆసనంగా అక్కడే కూర్చుంటుంది. బట్టలు ఉతికాక స్నానం చేయాలి. బట్టలు ఉతికిన నీటిని కాళ్ళపై పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠాదేవికి ప్రవేశం దొరుకుతుంది. బీరువాకి అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటివి చేస్తే అసలు నిలవదు. వంటలు చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ చేయకూడదు. అపశకునాలు ఎప్పుడూ మాట్లాడకూడదు. తదాస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారు. స్నానం చేసి తుడుచుకున్న టవల్ ఇంటి తలుపు పైన వేయకూడదు. పొద్దెక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్మకూడదు. సూర్యుని మొహాన నీళ్లు చల్లినట్టు అప్పుడు నీళ్లు చల్లకూడదు. తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి చాలాసేపు కూర్చోకూడదు. ఎప్పుడూ స్త్రీలు తమ నోటి నుండి దరిద్రం, శని వంటి పదాలను వాడకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టలను పొద్దుపోయాక ఉతకూడదు. ఇంటికి వచ్చిన సుమంగళికి కుంకుమ బొట్టు పెట్టకుండా పంపకూడదు. రాహుకాలంలో స్నానం, భోజనం చేయకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉంచకూడదు. కొంచెం దూరంగా ఉండాలి.
దీప ప్రమిదను ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. ఇది దీపాన్ని అమంగళం పరిచినట్టు అవుతుంది. కింద ఒక చిన్న ఇత్తడి లేదా మట్టి ప్లేట్ లాంటిది ఏదైనా పెట్టి దానిపై ప్రమిదను ఉంచాలి. దీపం పడమర దిశలో వెలిగించరాదు. ఒకవేళ వెలిగిస్తే కుటుంబంలో కష్టాలు కలుగుతాయి. వేరుశనగ నూనెను పూజలో అసలు వాడకూడదని పెద్దలు చెబుతుంటారు. మంగళసూత్రానికి పినిషులు కానీ ఇనుము సంబంధించిన వస్తువులు కానీ ఏది పెట్టకూడదు. ఏ దేవుడికి ఎదురుగా దీపారాధన చేయరాదు. మహిళలు ఎప్పుడు ఎవరికి ఏది ఇచ్చినా ఏది తీసుకున్నా కుడి చేత్తోనే తీసుకోవాలి. పొరపాటును కూడా ఎడమ చేతిని ఉపయోగించరాదు. ఉదయం లేచి ఇంటి బయట శుభ్రం చేసినప్పుడు గుమ్మం మీద అడుగు పెట్టకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి గడపలో నివసిస్తుంది. మరియు ఆమెను అమంగళపరిచినట్టు అవుతుంది. ఆర్థిక సమస్యలు దారితీస్తుంది అని పండితులు చెబుతున్నారు. శనివారం రోజున నల్లని వస్తువులు కొనరాదు. కత్తెర, కత్తులు వంటి ఇనుప వస్తువులను శనివారం కొనుగోలు చేయరాదని పండితులు చెబుతున్నారు. శనివారం నాడు చెప్పులు, బూట్లు కొనరాదు. మహిళలు ఎవరికైనా తాంబూలంగా కొబ్బరి చిప్పలు ఇచ్చేటప్పుడు కొబ్బరికాయకి మూడు కన్నులు ఉండే భాగాన్ని తమ వద్ద ఉంచుకుని రెండో భాగాన్ని తాంబూలంగా ఇవ్వాలి. స్నానం చేయకుండా బీరువాను ముట్టకూడదట. కొందరు స్నానం చేయకుండానే బీరువాలో డబ్బులు తీస్తుంటారు. కానీ అలా చేయకూడదట. ఇలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని పండితులు చెబుతున్నారు. పూజ గదిలో ఎప్పుడూ విరిగిన విగ్రహాలను ప్రతిష్ఠించకూడదు. మిట్ట మధ్యాహ్నం ఇంట్లో పూజ చేయకూడదు. దేవునికి నైవేద్యం పెట్టకుండా పూజ చేయకూడదు. కనీసం చక్కెరైనా నైవేద్యంగా పెట్టి దేవునికి పూజ చేయాలి. దీపారాధనకు వాడే కుందులు శుభ్రం చేయకుండా వాడకూడదు. హడావిడిగా పూజ చేయకూడదు. మన మనసంతా ఆ దేవునిపై పెట్టి ప్రశాంతంగా పూజ చేయాలి. ఎండిపోయిన పువ్వులను పూజ గదిలో ఉంచకూడదు. వాటిని పారే నీటిలో వేసి పారవేయాలి. పూజలో ఒక దీపంతో మరొక దీపం వెలిగించరాదు. అగ్గిపుల్లతో ఒత్తులను వెలిగించరాదు. చిరిగిన బట్టలు ధరించి పూజ చేయరాదు. అలా చిరిగిపోయిన బట్టలు కట్టుకుని పూజ చేయటం వల్ల పేదరికం వస్తుందని పండితులు చెబుతున్నారు.
స్త్రీలు ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న మంగళసూత్రాన్ని అసలు వేసుకోకూడదు. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.